హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే సంక్రాంతి సందర్భంగా అరిసెలను అయితే చేశానండి. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. కొత్త వారు కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో అయితే కనుక చూపిస్తున్నానండి. అందరి దగ్గర కేజీలు అయితే కనుక చూసుకోవటానికి తూకాలు ఉండదు కదండి. ఇలా ఈ మెజర్మెంట్ నేను ఒక లోటా పెట్టుకొని మెజర్మెంట్తో అయితే చేశాను. చాలా చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఫుల్గా వీడియో చూసినాక ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. ఇక దానికోసం అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం అనుకుంటే మీరు ఏదైనా ఒక మెజర్మెంట్ పెట్టుకోండి. ఒక కప్పు కానీ ఒక లోటా కానీ ఒక గిన్నె కానీ పెట్టుకొని దాంతో అయితే కనుక రేషన్ బియ్యాన్ని తీసుకోండి. అరిసెలకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటుందండి. రేషన్ బియ్యాన్ని అయితే కనుక ఒక మూడు నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోండి. రేషన్ బియ్యంలో చాలా చెత్త ఉంటుందండి, అందుకే అది పోయేంత వరకు బాగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా తెల్లగా వాటర్ వచ్చేంత వరకు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని అయితే కనుక ఒక ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఓవర్ నైట్ తర్వాత అంటే ఎర్లీ మార్నింగ్, అంటే ఇది నైన్ టు టెన్ ఈ టైంలో మీకు చూపిస్తున్నానండి. బాగా నాని ఉన్నాయి కదా. ఇలా నాని ఉన్న బియ్యాన్ని అయితే కనుక వాటర్ అంతా తీసేసి ఏదైనా ఒక చిన్న గిన్నెలో ఇలా వాటర్ని బాగా ఆరబెట్టుకోవాలి. ఇలా కూడా వాటర్ ఆరలేదు అనుకుంటే ఏదైనా ఒక కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకోండి, కానీ ఫ్యాన్ వేయకండి, అలాగని ఎండకు కూడా ఆరబెట్టకూడదు. నెక్స్ట్ అయితే కనుక ఇలా వాడిపోయిన బియ్యాన్ని అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో అయితే కనుక మెత్తగా మిక్సీ పట్టేసుకొని వీటిని జల్లెడ పట్టుకోవాలి. మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టినా కానీ కాస్త బరక అనేది ఉంటుంది, అందుకనే కంపల్సరీ జల్లెడ అయితే పట్టుకోవాలండి. బరక బరకగా ఉంటే మనకి అరిసెలు అనేవి అస్సలు బాగా రావు. ఈ విధంగా మొత్తం జల్లెడ పట్టేసుకోండి. జల్లెడ పట్టుకున్న తర్వాత పిండినైతే బాగా ఒక దగ్గరికి పెట్టేసి నొక్కు పెట్టుకోండి. ఇలా పొరుములాగా ఉంది కదండి, దాన్ని కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని, అలాగే ఇంకా కాస్త బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యం కూడా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి వీడియోలో ఫస్ట్ చూపించిన విధంగానే. ఇలా మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా మళ్ళీ జల్లెడ పట్టేసుకోవాలండి. జల్లెడ పట్టుకొని పిండి అంతటినీ ఒక దగ్గర నొక్కు పెట్టుకుంటే మనకి తడి ఆరిపోకుండా ఉంటుందండి. పిండి ఆరిపోతే అరిసెలు అనేవి అంత బాగా రావు, అందుకని చెప్పి పిండి అయితే కనుక తడిగా చేసుకోవాలి. అలాగే సారీ పిండి అయితే మెత్తగా నొక్కి పెట్టుకోవాలి. నొక్కి పెట్టుకోవడం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక మందపాటి కళాయి పెట్టుకొని ఒక చిన్న గ్లాస్తో హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే వేసుకోండి. నేను ఇది ఈ లోటాతో బియ్యం తీసుకున్నాను కదండి. బెల్లం అయితే కనుక ఒక పావు వంతు తగ్గించేసి వేసుకోండి. ముప్పావు వంతు బెల్లాన్ని అయితే వేసుకొని తురిమేసి వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇది మధ్య మధ్యలో అలా కలుపుతూ కరిగించుకోవాలండి, లేదు అంటే కనుక బెల్లం అనేది మాడిపోద్ది. కొత్తగా చేసుకునేవారైతే కనుక అప్పటికప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి పాకాన్ని. అదే ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే వాళ్ళకైతే కనుక ఆల్రెడీ పాకం అనేది ఒక ఐడియా ఉంటుంది. మనకు రెండు మూడు సార్లు చెక్ చేసుకోవాలి. పాకం అనేది ఎలా రావాలి అంటే మనం వాటర్లో ఉంటే కరిగిపోకూడదు. అలాగే చేతికి ఉండగా రావాలి. అటు ఇటు మనం ఏ పొజిషన్లో పెడితే ఆ పొజిషన్లోకి అయితే కనుక వచ్చేటట్టు ఉండాలి. ఈ పాకం కూడా మనకి అరిసెలకైతే సరిపోదు. మెత్తగా ఉండాలి అనుకుంటే ఈ పాకం సరిపోద్ది. ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను చూడండి, ఈ పాకం అయితే కనుక అరిసెలకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. మనం చేతిలో ఒక ఉండ తీసుకున్న తర్వాత అటు మరిస్తే అటు ఉంటుంది, ఇటు మరిస్తే ఇటు ఉంటుంది. ఈ విధంగా అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ యాలకుల పొడి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని తడిపిండిని అయితే కనుక కొంచెం కొంచెంగా ఒక లోటాలోకి తీసుకొని నేను చూపించే విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఈ ప్రాసెస్ చేయటానికైతే కనుక ఇద్దరు ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. కానీ ఒక్కరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఈ ప్రాసెస్ అంతా నేను ఒక్కదాన్నే చేసుకున్నానండి. చాలా సింపుల్గా అయిపోయి చాలా టేస్టీగా కూడా వచ్చాయి. మనం వేసుకునే పిండి మొత్తం కలిసిన తర్వాత మళ్ళీ పిండి అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం ఇలా వేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా తిప్పుకోండి. అలాగే ఈలోపు అయితే కనుక మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో సంక్రాంతి పిండి వంటలు మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. మీకు వీలు దొరికితే కనుక అవన్నింటినీ కూడా వాచ్ చేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోండి. నాకైతే కాస్త పిండి అంటే మిగిలిందండి. కరెక్ట్గా నేను చెప్పే కొలతలకైతే కనుక కరెక్ట్గా సరిపోయింది. ఒక రెండు లేదా మూడు అరిసెలు అయినంత పిండి మాత్రమే మిగిలింది. ఈ విధంగా అయిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోండి. కాస్త పలచగానే ఉండాలి. చల్లారినాక కాస్త తిక్కుగా అవుతుంది, మనకు సరిపడే థిక్నెస్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా జారుతూ ఉంటుంది కదా, ఈ స్టేజ్లో ఆపేయండి. ఆపేసినాక ఒక స్పూనున్నర లేదు రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది నేతి అరిసెలు కాబట్టి నేనైతే నెయ్యిని కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. వేసుకునే నెయ్యిని మొత్తం ఈ ముద్దలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఇప్పటికీ కాస్త జారుతుంది కదా, ఇలా కరెక్ట్గా సరిపోద్దండి. ఈ స్టేజ్లో ఆపుకొని దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే కనుక ఒక నూనె కవర్ అండి, మనం ఆయిల్ తీసుకుంటాం కదా, ఆ కవర్ని అయితే కనుక ఎడ్జెస్ కట్ చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అలాగే కొన్ని నువ్వులు ఒక ప్లేట్లో రెడీ చేసుకున్నాను. ఒక చిన్న కప్పుతో ఆయిల్ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. నేనైతే ఈ బౌల్లోకి ఊడ్చేసిన తర్వాత పైనుంచి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. నెక్స్ట్ అయితే కనుక ఒక చిన్న చిన్న బాల్స్ లాగా అయితే నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఈ సైజ్ బాల్స్ని అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్న బాల్ని అయితే కనుక నువ్వుల్లో మొత్తం అంతా ముంచండి. ముంచేసి మొత్తం మరొక్కసారి రోల్ చేసుకుంటే ఆ నువ్వులు అనేవి బాగా అతుక్కుంటాయి. ఇలా అతుక్కున్న తర్వాత ముందుగానే నేను ఆ కవర్కి ఆయిల్ కవర్ ఉంది కదండి, దానికి ఆయిల్ అయితే అప్లై చేసి ఉంచుకున్నాను. అలా అప్లై చేసిన కవర్ పైన నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగానే స్ప్రెడ్ అయిపోద్దండి. అదే మనం తీసుకునే చలివిడి ముద్ద గట్టిగా ఉంటే అరిసి చేసుకోవడం చాలా కష్టం. నేను చూపించే విధంగా మీరు ఆ స్టేజ్లో ఆపేసుకుంటే ఈజీగా రెడీ చేసుకోగలరు. ఇలా రౌండ్ షేప్, మంచి రౌండ్ షేప్ వచ్చినట్టు, మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా అలాగైతే కనుక స్ప్రెడ్ చేసుకొని ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడిగా ఉండాలి వేసినప్పుడు. వేసినాక అరిసి మనం ఆయిల్లో వేసినాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అరిసి ఇలా ఎప్పుడైతే పొంగిందో మనం తీసుకునే పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం అండి. పైనుంచి కాస్తంత మనం పూరికి ఎలా అయితే ఆయిల్ వేస్తూ ఉంటామో అలా వేస్తూ ఉంటే మంచిగా పొంగుతుంది. అలాగే లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక ఫ్రై చేసుకుంటే లోన వరకు బాగా కుక్ అవుతుందండి. నేను కాస్తంత పలచగా చేసుకున్నాను. ఎందుకు అంటే మా ఇంట్లో క్రంచీగా ఉంటేనే అరిసెలు చాలా ఇష్టం అండి. అందుకే నేను ఈ విధంగా పలచగా చేసుకున్నాను. లేదు మీకు కాస్త మెత్తగా ఉంటే ఇష్టము అనుకుంటే కాస్త దలసరిగా పెట్టేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయినాక మనము ఏదైనా స్మాషర్ ఉంటుంది కదండి, పొటాటో స్మాషర్, అవి ఇప్పుడు అందరి ఇంట్లో అది అవైలబుల్గా ఉంటుంది. ఇలా దాంతో అయితే స్ప్రెడ్ మొత్తం అంతా అడిచి పెడితే మనకి ఆయిల్ అంతా అరిసెలో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా అరిసెలు అన్నింటినీ రెడీ చేసుకున్నానండి. ఫైనల్గా చూస్తున్నారు కదా, నేను తీసుకున్న అర కేజీ బియ్యానికి ఇన్ని అరిసెలు అనేవి వచ్చాయి. సిక్స్టీన్ టు సెవెన్ అరిసెలు సెవెంటీన్ అరిసెలు వచ్చాయండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే కనుక మా ఫ్రెండ్స్కి ఇచ్చాను, చాలా బాగా నచ్చాయి అందరికీ. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.